చేశారండి. కులాల పరంగా, మతాల పరంగా, అంటే మేజర్గా కులాల పరంగా అని చెప్పారు. కానీ లెక్కలో చెప్పేటప్పుడు మతాల పరంగా చెప్తున్నారండి. ఏ మతం అంటే హిందూ మతం, క్రిస్టియన్ మతం అని చెప్పారు. హాస్యాస్పదం ఏంటంటే ఇప్పటిదాకా కూడా తెలంగాణ ప్రాంతంలో ఏ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఏ పొలిటికల్ పార్టీలు కానీ అసలు మెయిన్ ఇష్యూని రేజ్ చేయింది ఏంటంటే, ఒకళ్ళిద్దరు రేజ్ చేశారు. మేజర్గా ఇష్యూ రేజ్ చేయింది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రాంతాల్లో హిందువులు, ముస్లింలు అని లెక్క పెట్టారు. బాగానే ఉంది, సూపర్. మరి క్రిస్టియన్ మతం తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళిపోయిందా? అంటే క్రిస్టియన్ మతం తెలంగాణ ప్రాంతంలో లేదా అసలు? అంటే ఇప్పుడు క్రిస్టియన్స్లో హిందువులు కానీ, అది మన ఓసీలు కానీ, బీసీలు కానీ, అలాగే ఎస్సీ ఎస్టీలో ఎవరు కూడా క్రిస్టియన్లు లేరా? అది మరి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. అలాగే మన రాహుల్ గాంధీ కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ రెండు మతాలనే మేజర్ ప్రయారిటీగా చూపించడం అనేది దేనికి సంకేతం? అంటే ఇక్కడ మతాలను రెచ్చగొట్టే ప్రాంతం ప్రతిపాదన లేకపోతే ఎలాగా? అంటే ఇప్పుడు ఆ కొన్ని రెడ్డి, కమ్మ, కాపు లేదా కొన్ని ఓసీల్లో కొన్ని కొన్ని కులాలు ఉన్నాయండి. బ్రాహ్మిన్స్ కూడా ఉన్నారు. కొంతమంది కన్వర్ట్ అయ్యారు, క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యారు. మరి వాళ్ళు ఓసీలో ఉన్నారా లేకపోతే బీసీసీలోకి వచ్చారా? ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలో ఎస్సీలో వాళ్ళు కొంతమంది ఎవరైతే క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా బీసీసీలోకి తీసుకొచ్చారండి. మరి వాళ్ళు యాక్చువల్గా మరి మతం కనుక లేకపోతే వాళ్ళు ఉండేది ఎస్సీలోనే ఉండాలి. కానీ మత ప్రాతిపదికన వాళ్ళు ఎక్కడ ఉన్నారు? బీసీసీలో ఉన్నారు. సో మరి ఇక్కడ మతాన్ని చేంజ్ అయ్యారు కాబట్టి మార్చారు. మరి కులం కూడా మరి అలాగే పరిస్థితి ఉందన్నమాట. మరి తెలంగాణలో ఇప్పుడు కులగణన చేశారు, మళ్ళీ రెండోసారి ఎక్స్టెన్షన్ చేశారు. ఆ కులగణనలో ఇప్పటి వరకు కరెక్ట్గా ఉందా మరి కరెక్ట్ రాంగ్ అనేది మరి ఆ తెలంగాణ ప్రజలకు చెప్పాలి. తెలంగాణ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. అంటే మన ఓన్లీ హిందూ మతం, అలాగే క్రైస్త మన ఏమంటారు ముస్లిం మతాలు మాత్రమే తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయా? క్రైస్తవ మతం పక్కన నిషేధించారా లేకపోతే జనాభా లెక్కలో రారా? ఒకసారి దాని మీద క్లియర్గా సర్కారు అలాగే మన రాహుల్ గాంధీ గారిని కూడా కోరుకున్నాను. Thank you.